Welcome to STJ news. Mancherial జిల్లా యావత్ భారతాన్ని ఏకం చేసిన వందేమాతరం జిల్లా అదనపు కలెక్టర్ (రెవెన్యూ) పి చంద్రయ్య యావత్ భారతాన్ని ఏకం చేసి భారతీయులందరిలో స్వాతంత్ర కాంక్షను రగిలించిన గీతం వందేమాతరమని జిల్లా అదనపు కలెక్టర్ (రెవెన్యూ) పి చంద్రయ్య అన్నారు. వందేమాతర గేయం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శుక్రవారం జిల్లాలోని నస్పూర్లో గల సమీకృత జిల్లా కార్యాలయ భవన సముదాయ ఆవరణలో సామూహిక గీతాలాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా బంకిం చంద్ర చటర్జీ రచించిన వందేమాతర గీతం 150 సంవత్సరాలు పూర్తి చేసుకుందని, స్వాతంత్ర సమరంలో భారతీయులందరినీ ఏకం చేసిందని తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు సామూహిక గీతాలాపన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, జిల్లాలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, అన్ని ప్రభుత్వ స్థానిక సంస్థల ఎయిడెడ్ ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రైవేటు పాఠశాలలో సామూహిక గీతాలాపన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ ఏవో పిన్న రాజేశ్వర్, కలెక్టరేట్ సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
హిమాచలాన్ని ఆ గీతమే స్వాతంత్ర్య కాంక్షను రగిలించింది. విద్యాలయంలో పాటగా మనం వినిపిస్తూనే ఉంటుంది. గీతాన్ని జాతికి అంకితం చేసినటువంటి గీతం, ఆ పాటలో ఉన్నటువంటి మాధుర్యం దాంట్లో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇంత చక్కని కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ స్వాగతం తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన
ప్రభుత్వ ఆదేశాల మేరకు భారీ ఎత్తున ప్రతి ఒక్క కార్యాలయాలలో, అదేవిధంగా విద్యా సంస్థలలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీన్ని ఈ వందేమాతరం గీతాన్ని రచించిన తర్వాత, బంకించంద్ర చటర్జీ రచించిన తర్వాత దీన్ని మన జాతీయ గీతంగా పెట్టుకొని 150 సంవత్సరాల నుంచి దీన్ని ప్రతిసారి కూడా ప్రతిరోజు మనం ఎక్కడైనా సరే విద్యా సంస్థల్లో కానీ లేకపోతే ఇంకేదైనా కార్యక్రమాల్లో నిర్వహిస్తున్నప్పుడు మనం దీన్ని మన యొక్క గీతాన్ని, జాతీయ గీతాన్ని ఆలాపించడం జరుగుతుంది. సో కాబట్టి దీని యొక్క ప్రాముఖ్యత మనందరికీ తెలుసు. ఒక దేశాన్ని అందరినీ కూడా ఈ గీతము ఏకతాటిపై నడిపించి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చే దాంట్లో చాలా ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. కావున మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన అందరూ అధికారులందరికీ, మరి సిబ్బంది కానీ మిగతా వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క గీతాలాపన చేసినందుకు, అంటే దేశము గర్వపడే విధంగా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది ప్రతి చోట కూడా చేయాలని చెప్పి ఆదేశాలు రావడం జరిగింది. మరి అందులో భాగంగానే మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని 150 సంవత్సరాలు పూర్తి.